కాలజ్ఞానంలో వీరబ్రహ్మం గారు స్వహస్తాలతో తాళపత్రములలో వ్రాసిన కాలజ్ఞానం తూచా తప్పకుండా జరుగుతుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు అనటానికి ఇదొక మచ్చుతునక. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని కోడిపెట్ట గత కొద్ది రోజులుగా గుడ్లు పెడుతుంది. ఆ గుడ్లపై సుమారు మూడు కేజీల బరువున్న కోడిపుంజు పొదుగుతుంది. ఈ వింతను చూసేందుకు చుట్టుపక్కల వారు ఎగబడుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని ఇందిరానగర్ కాలనీలో నివాసముంటున్న ఐతా గంగాధర్ ఇంట్లో ఈ వింత జరుగుతుంది. ఆయన వృత్తిపరంగా న్యాయవాది. వారి ఇంట్లో గత కొద్ది రోజులుగా కోడిపెట్ట గుడ్లు పెడుతుంది. ఆ గుడ్లపై కోడిపుంజు పొదుగుతుంది. ఈ వింత గత వారం రోజులుగా జరుగుతుంది. తొలుత సాధారణంగా భావించారు, కానీ కోడిపెట్ట గుడ్లను ఎలా పొదుగుతుందో అలాగే పొదుగుతుంది. దూరంగా ఉన్న గుడ్లని ముక్కుతో దగ్గరకు తీసుకోవడమే కాక కేరింతలు సైతం పెట్ట మాదిరిగా పెడుతుంది. సహజంగానే పెట్టకూతకు పుంజుకూతకు తేడా ఉంటుంది, కానీ ఇక్కడ పెట్టకూతలాగా పుంజు కూస్తుంది. గతంలో ఇదే పాల్వంచలో దమ్మపేట క్రాస్ రోడ్స్ లో కోడిపెట్ట పిల్లలు చేసిన అనంతరం పుంజు మాదిరిగా కూసింది. నాడు ఆ వింత, నేడు ఈ వింత, రెండూ పాల్వంచలోనే జరగటం చాలా వింతగా ఉందని ప్రజలు అంటున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.